నిజామాబాద్ జిల్లా బోధన్ మండలం కల్దుర్కి గ్రామంలో 8వ అఖండ శివనామ సప్తాహ శుక్రవారం నుండి వచ్చే నెల 2వ వరకు శ్రీ సోమలింగేశ్వర ఆలయంలో భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు హనుమంతరావు, విలేజ్ బంటు గంగాధర్, ఎండోన్మెంట్ అధ్యక్షులు కుర్లే సాయిలు, మాజీ సర్పంచ్ ప్రకాష్ పటేల్, నానా పటేల్, ఎంపీటీసీ లక్ష్మీ రాజన్న, దిగంబర గురూజీ, రామ్జీ, లచ్చప్ప పటేల్, ఆలూరు సాయి, పిరాజీ తదితరులు పాల్గొన్నారు.
बजरंग बली हनुमान की जय।
भारत माता की
जय। सनातन धर्म की जय। सनातन धर्म की जय।
सार्वजनिक निघून जाते तर आरती इथं करून टाकून तिथं त्याला करायचं. हा.
आता आरती लावायची नाही.
नाही हो, इथं कोण.
जय जय शंकर माये, जय जय शंकर माये, जय जय शंकर माये, जय जय शंकर बाबा, तुझे महानामावरे तुझ्या वचनी अमृता.
కల్దుర్కి గ్రామంలో గత 8 సంవత్సరాల నుంచి అఖండ శివనామ సప్తాహ శ్రీ సోమలింగేశ్వర మందిరం దగ్గర వైభవంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ శివనామ సప్తాహలో భాగంగా పరమరహస్య పారాయణ కూడా జరుగుతుంది. అత్యంత భక్తి శ్రద్ధలతో గ్రామంలో ఉన్నటువంటి మహిళామణులు అందరూ కూడా ఈ యొక్క పారాయణలో పాల్గొనడం జరుగుతుంది. అత్యంత భక్తితో గ్రామంలో ఉన్నటువంటి అన్ని కుల మతాల వారు ఈ శివనామ సప్తాహలో పాల్గొనడం జరుగుతుంది. దీని కొరకు గ్రామ పెద్దలందరూ కూడా, వీరశైవ లింగాయత్ సమాజానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా 7 రోజులు ఒక పండగ వాతావరణం లాగా ఈ సప్తాహ కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. ఈ శివనామ స్మరణతో మొత్తం గ్రామం మొత్తము ఒక పెల్లుబుతుంది. కాబట్టి ఇటువంటి వాతావరణము మా గ్రామంలో నిర్మించినందుకు మన ఈ మందిర కమిటీ వారికి కావచ్చు, అందరికీ ధన్యవాదాలు. గ్రామస్తులందరి తరపున ఈ శివనామ సప్తాహ అత్యంత వైభవంగా జరుపుకుంటాం.
సువిద్యాది దేవాపవాదమిన్నదామి హేమానాత్ర పూర్వే సాధ్యా సంతి దేవాన్ ఆద్యో సంభుతో పృథ్వ్యో రాజస్య విశ్వకర్మణం సమవర్తతాది తస్యాపృష్టవిదా ఆదదు ప్రమేతిః అఘోరే సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివం భజే. సర్వమంగళ మాంగళ్యే
श्री सोमलिंगेश्वर भगवान की जय।
హర నమః పార్వతీపతే. హర హర మహాదేవ. శ్రీ సోమలింగేశ్వర భగవాన్ की జై. రాజా రామచంద్ర భగవాన్.
అందరికీ కూడా ఈ యొక్క అఖండ శివనామ సప్తాహ తరపున ధన్యవాదములు. ఈ యొక్క సప్తాహ కార్యక్రమం అనేది గ్రామం యొక్క పెద్దలు మరియు కమిటీ సభ్యులు మరియు ఆలయ కమిటీ సభ్యుల ద్వారానే ఈ యొక్క అఖండ శివనామ సప్తాహ ఏడవది కొనసాగుతున్నది. ఈ యొక్క సప్తాహ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏంది అని అంటే శివనామస్మరణ. అంటే ఈ యొక్క సంస్కృతిని చిన్నపిల్లలు అని మనం చేసే ఈ ధర్మము కాపాడుతూ వస్తారు కాబట్టి అనాదిగా తరతరాల నుండి వస్తున్నటువంటి ఈ యొక్క ఆచారాన్ని కొనసాగిస్తూ మరియు ప్రతి ఒక్క పిల్లలు కూడా నేర్చుకుంటున్నారు. కాబట్టి ఈ యొక్క పరమరహస్య గ్రంథంలో పరమ రహస్య అంటే పరమాత్ముడు రాసినటువంటి రహస్యం ఏదైతే ఉందో దానిని నిక్షిప్తంగా అంటే సూక్ష్మంగా నడిచింది. ఏంది అని అంటే ఆదిన అనంత్ అంటే మూలము మరియు అనంతము కానటువంటి ఈ యొక్క శివుడు ఈ యొక్క అనుగ్రహంతో రాసినటువంటి కృపా కటాక్షం ఏదైతే ఉందో మన్మథ స్వామి అంటే ఈ యొక్క మన్మథ స్వామి నుండి వారి యొక్క కృపా కటాక్షాల ద్వారానే మన సంత శిరోమణి అయినటువంటి మన్మథ స్వామి ద్వారా మరియు ఈ యొక్క అహ్మద్పూర్ మహారాజ్ వారి యొక్క ప్రేరేపితమే ఇక్కడికి ఆయన యొక్క చిట్ట చివరి లింగధారణ దీక్ష ఏదైతే ఉందో మా యొక్క గ్రామంలో ఆయన లింగధారణ దీక్ష ఇవ్వడం జరిగింది. మా గ్రామస్తులు, మా కమిటీ సభ్యులు వాళ్ళ ద్వారానే వాళ్ళ యొక్క పుణ్యఫలం మాకు అందింది. ఈ మూలంగా ఆ స్వామివారి కృప ఉండాలి.